ప్రేక్షకులకు నమస్తే. నేను వసంతలక్ష్మి, యోగా మాస్టర్ ట్రైనర్. బరువు తగ్గాలి అని చాలామంది చాలా రకాల డైట్లని యూట్యూబ్లో చెప్తూ ఉన్నారు, చాలామంది ఫాలో అవుతున్నారు కూడా. అవి ఎంతవరకు మన ఆరోగ్యానికి సరిపోతాయి అన్నది అలాంటి ఆలోచనలు ఏమీ లేకుండా సెలబ్రిటీల్ని చూసి వాళ్ళు బాగా తగ్గారు, నేను కూడా అలా తగ్గిపోతాను అని అలాంటి డైట్స్ని ఫాలో అయ్యే వాళ్ళు ఉన్నారు. సెలబ్రిటీలు వెనకల వేరే రకంగా ఉంటుందండి. వాళ్ళు మిషనరీస్తో కావచ్చు, సర్జరీస్తో కావచ్చు, డిఫరెంట్ టైప్స్లో వాళ్ళు వెయిట్ తగ్గుతారు. బట్ ప్రమోషన్స్ కోసం అని చెప్పి నేను ఇది తిన్నాను, ఇంతే తిన్నాను, బరువు తగ్గాను అని చెప్తారు. మనం కూడా అలా ఊహించేసుకొని అంతే అంతే తింటూ బరువు తగ్గాలి అని అనుకుంటే మన ఆరోగ్యము మనమే పాడు చేసుకున్న వాళ్ళం అవుతాం. యంగ్ ఏజ్లో ఉండి ఆ డైట్లను ఫాలో అయినప్పుడు మనకు వెంటనే శరీరం మీద ఎంత ఎఫెక్ట్ ఏం చూపించదు. వెయిట్ అయితే మంత్లీ ఒక 4 kgs 5 kgs ఫాస్ట్గా తగ్గిపోతారు. అలా ఒక 2-3 మంత్స్ చేసేస్తారు, తర్వాత కంటిన్యూస్గా ఉండలేరు కదా, అలా ఏమి తినలేకుండా ఉండలేరు కాబట్టి మానేస్తారు. ఈ ఎఫెక్ట్ అనేది ఒక 1 year తర్వాత, 2 years తర్వాత మన బాడీ మీద కనిపిస్తుంది. కొంతమందికి అయితే ఇక కొంచెం ఏజ్ వచ్చిన తర్వాత కనిపిస్తుంది. అప్పుడు మనం వెళ్ళి వాళ్ళని మీ డైట్ చేయడం వల్ల నేను ఇలా తగ్గి ఇబ్బందులు తెచ్చుకున్నాను అని అడగగలుగుతామా? ప్రూఫ్స్ ఉంటాయా మన దగ్గర? ఉండదు. కానీ బాడీ లోపల లోపలే చాలా డ్యామేజ్ అయిపోయి ఉంటుంది. ఆర్గాన్ డ్యామేజ్ ఎక్కువ జరుగుతుంది. కొంతమందికి కిడ్నీ ఫెయిల్యూర్ అవుతుంది, కొంతమందికి లివర్ ఫంక్షనింగ్ దెబ్బతింటుంది, హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ ఎక్కువ వస్తాయి. ఆ డైట్ చేస్తూ ఉన్నప్పుడు జుట్టు రాలదు. తర్వాత ఒక 6 months తర్వాత, 1 year తర్వాత, మీరు ఆపేసిన 6 months తర్వాత విపరీతంగా జుట్టు రాలుతుంది. అప్పుడు వాళ్ళని వెళ్ళి అడగగలుగుతారా? లేదు కదా. సో మన బాడీకి ఏది సూట్ అవుతుంది అన్నది చాలా చాలా ఇంపార్టెంట్. అన్ని న్యూట్రిషన్స్ బాగా ఉన్న ఫుడ్ తీసుకోవడం చాలా చాలా ఇంపార్టెంట్. నేను ఎప్పుడూ చెప్తూ ఉంటాను, క్లాస్లో కూడా చెప్తూ ఉంటాను, ఫుడ్ను మరీ కంట్రోల్ చేసుకొని బరువు తగ్గాల్సిన అవసరం లేదు. ఆరోగ్యమే మహాభాగ్యం. ఆరోగ్యంగా ఉండి బరువు తగ్గాలి. దానికి కావలసిన డైట్ ప్లాన్స్ నేను ఇస్తూ ఉంటాను. పర్సన్ టు పర్సన్ అనేది మన మెటబాలిజం మారుతూ ఉంటుంది. నాకు సూట్ అయిన డైట్ ఇంకొకరికి సూట్ కాకపోవచ్చు. నేను కర్డ్ తింటే నాకు పొట్ట గట్ అనేది క్లీన్ అవ్వచ్చు. కొంతమందికి కర్డ్ తింటే ఆస్తమా ఉన్న వాళ్ళు కావచ్చు, సమ్ అదర్ హెల్త్ ఇష్యూస్ ఉన్న వాళ్ళు కావచ్చు, లేదా కొన్ని ఎలర్జీస్ ఉన్న వాళ్ళు కావచ్చు, వాళ్ళకి ఆ కర్డ్ అనేది సూట్ అవ్వదు. అందరికీ కామన్గా కర్డ్ ఆ టైంలో మీరు ఇంత తినండి అంటే కుదురుతుందా? నేను ఎగ్జాంపుల్ కర్డ్ చెప్పాను. అలాగా అన్ని ఐటమ్స్ అందరికీ సూట్ అవ్వవు. సో మన బాడీని మనం అర్థం చేసుకొని బరువు తగ్గడంలో ఎలాంటి ఫుడ్ తింటే మంచిది అన్నది ఒక ప్రాపర్ గైడెన్స్ తోటి వెళ్ళాలి. మనం చూసిందల్లా ఫాలో అయిపోయాము అంటే తర్వాత ఇబ్బందుల్ని తెచ్చుకోవాల్సి ఉంటుంది. ఇప్పట్లో అయితే 30 ఇయర్స్కే మోకాలు నొప్పులు అంటున్నారు, పిచ్చి పిచ్చి డైట్లు చేస్తారు, ఇంకా మోకాలు నొప్పులు, ఆర్థరైటిస్ రాకుండా ఇంకేం వస్తాయి కదా. సో ఇలాంటివన్నీ అవాయిడ్ చేయండి. ఎప్పటి నుంచో మనం ఫాలో అవుతున్న మన ఫుడ్ స్టైల్ని అస్సలు మార్చకండి. అందులో యాడ్ చేసుకోవాల్సినవి, అవాయిడ్ చేయవలసినవి అవి తెలుసుకొని తినండి, సరిపోతుంది. ఈరోజు నేను మీకు ఒక మంచి రెసిపీతో, మీకు బరువు తగ్గించడానికి హెల్ప్ అయ్యే రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. ఇవి నేను రెగ్యులర్గా తీసుకునే రెసిపీ. ఈ రెసిపీ వల్ల మనకు బరువు తగ్గడంలోనూ హెల్ప్ అవుతుంది. At the same time iron deficiency ఉన్న వాళ్ళకి, కాల్షియం డెఫిషియన్సీ ఉన్న వాళ్ళకి, మెగ్నీషియం డెఫిషియన్సీ ఉన్న వాళ్ళకి, అంటే మైక్రో న్యూట్రియంట్స్ మన బాడీలో సరిగా అందకపోతే మనకు కొన్ని రకాల హెల్త్ ఇష్యూస్ వస్తూ ఉంటాయి. ఆ మైక్రో న్యూట్రియంట్స్ బాగా ఉండే ఫుడ్ ఐటమ్ని నేను చూపిస్తాను. దీనివల్ల ఇంకా చెప్పాను కదా, ఐరన్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు, కాల్షియం బాగా వీక్గా ఉన్న వాళ్ళు, ఆర్థరైటిస్, బోన్ పెయిన్ ఇట్లా ఉన్న వాళ్ళకి చాలా మంచిది. ఎలా చేయాలి, చాలా సింపుల్ సింపుల్ ఐటమ్స్ ఏంటి అనేది తెలుసుకుందాం. ఎలా చేయాలో కూడా చూపించేస్తాను, వచ్చేసేయండి. ముందుగా కావాల్సిన ఐటమ్స్ చూసేద్దాం. మఖానా, పూల్ మఖానా మనకు తెలుసు, మనకు తామర గింజల్లో నుంచి తయారు చేస్తారు. ఇందులో రిచ్ ఆఫ్ కాల్షియం ఉంటుంది, ప్రోటీన్ ఉంటుంది, కార్బోహైడ్రేట్స్ చాలా తక్కువ ఉంటాయి, మ్యాంగనీస్ చాలా ఉంటుంది. ఈ మ్యాంగనీస్ అండ్ మెగ్నీషియము కాల్షియం అబ్జార్ప్షన్కి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఒకసారి కావాలంటే మీరు గూగుల్ సెర్చ్ చేసుకోండి, మకానా తింటే ఎన్ని బెనిఫిట్స్ ఉంటాయి అన్నది. ఇది చాలా లైట్ ఫుడ్, ఈజీ డైజెషన్ కూడా బాగా అవుతుంది. ఈ మఖానా సలాడ్ తయారు చేయబోతున్నాను. దానికి కావాల్సిన సపోర్టింగ్ ఇంగ్రీడియంట్స్ ఏంటి అనేది చూద్దాం. ఆనియన్, టమాటా, కీరా. ఇక్కడ నేను ఒక పౌడర్ చేసి పెట్టాను. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ పౌడరు, నేను రెగ్యులర్గా యూస్ చేస్తాను. గుమ్మడి గింజలు and sunflower seeds, pumpkin seeds and sunflower సీడ్స్ని roast చేసి దోరగా వేయించుకొని పౌడర్ చేసి పెట్టుకున్నాను. ఇది మనం చేయబోయే సలాడ్కి మంచి టేస్ట్ని ఇస్తుంది. అట్ the same time బాడీలో మైక్రో న్యూట్రియంట్స్ని ఇంప్రూవ్ చేస్తుంది. మనకు ఈ బోన్ స్ట్రెంగ్త్ అనేది చాలా బాగా ఇంప్రూవ్ చేస్తుంది. వీటితో పాటు గట్ హెల్త్ని బాగా కాపాడడం కోసం కర్డ్, కుండ పెరుగు, ఇంట్లోనే తయారు చేసుకున్న కుండ పెరుగు కూడా ఫైనల్గా మనం యాడ్ చేసుకుంటాం. ఈ ప్రాసెస్ ఏంటి అనేది చూసేద్దాం, వచ్చేసేయండి. మఖానాని డ్రై రోస్ట్ చేసుకుంటాము. ఒక పర్సన్కి ఇందులో హాఫ్ కప్ సరిపోతుంది. మీరు ఈవినింగ్ టైమ్స్లో మనకు డిన్నర్ లాగా మనం యూస్ చేస్తే మనకు పొట్ట ఫిల్లింగ్గా అనిపిస్తుంది. అట్ the same time మనకు టేస్టీగా కూడా ఉంటుంది, టేస్టీ ఫుడ్ తిన్నట్టు ఉంటుంది. ఇవన్నీ కూడా ఎప్పటి నుంచో వస్తున్న మనకు న్యాచురల్ వేలో తయారు చేసుకునే ఫుడ్స్ అండి. ఇలాంటివన్నీ వదిలేసి 2 స్పూన్స్ రైస్ తినండి, 2 స్పూన్స్ కర్రీ తినండి అంటే మన బాడీ దానికి యాక్సెప్ట్ చేస్తుందా? డిన్నర్ అంటే కొంచెం లైట్గా ఉండాలి కాబట్టి ఇలాంటివి తీసుకోవచ్చు. రోటీస్ కానీ రైస్ కానీ కంప్లీట్గా అవాయిడ్ చేసేస్తే బాడీకి కార్బోహైడ్రేట్స్ అనేది రాదు. కార్బోహైడ్రేట్స్ సరిగా బాడీకి లేకపోతే ఏమవుతుంది తెలుసా? బ్రెయిన్ అనేది సరిగా పనిచేయదు, మతిమరుపు రావడము, తొందరగా మనము అన్నిటికీ అలసిపోవడము, లేదంటే కోపం ఎక్కువగా రావడము, ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. ఇలా కొంచెం ఇది డ్రై రోస్ట్ చేసుకుంటే సరిపోతుంది. మనం కావాలనుకుంటే ఒక కంప్లీట్గా ఒక 200 గ్రామ్స్ ప్యాకెట్ అలా తీసుకుని వచ్చుకుంటాం కదా, కంప్లీట్గా మనము రోస్ట్ చేసి ఎయిర్ టైట్ బాక్స్లో పెట్టేసుకున్నామంటే రెగ్యులర్గా యూస్ చేసుకోవచ్చు. ఈ మఖానా తినడం వల్ల మనకు బోన్స్, చాలామందికి ఆర్థరైటిస్ ప్రాబ్లం ఉంటుంది, బాగా వీక్గా అనిపిస్తూ ఉంటుంది కదా, వాళ్ళకి చాలా మంచిది. ఇలా సలాడ్ లాగా చేసుకోవచ్చు, లేదు అంటే కొంచెం గీ వేసి రోస్ట్ చేసేసుకొని కొంచెం సాల్ట్ పెప్పర్ వేసేసుకొని ఈవినింగ్ స్నాక్స్ లాగా కూడా తినొచ్చు. పిల్లలకి కూడా ఇస్తే చాలా మంచిదండి. దీంతో మనం బెల్లం పాకం వేసి కొంచెం గీ వేసి కొంచెం డ్రై ఫ్రూట్స్ వేసి ఈ మకానాని స్వీట్ లాగా కూడా చేసుకొని పిల్లలకి ఇవ్వచ్చు, మనం తినచ్చు. ఫుడ్ మీకు తెలుసా, గుర్తుంటుంది, చిన్నప్పుడు పండగ వచ్చిందంటే ఎన్ని స్వీట్ ఐటమ్స్ చేసుకునే వాళ్ళము, ఎన్ని ఫుడ్ ఐటమ్స్, రకరకాల ఫుడ్ ఐటమ్స్ ఉండేటివి. అప్పట్లో లేని హెల్త్ ఇష్యూస్, అప్పట్లో రాని వెయిట్ ఇప్పుడు ఎందుకు వస్తుంది, రీజన్స్ తెలుసుకోవాలి. అప్పట్లో చిన్నప్పుడు అంటే తిన్న తర్వాత విపరీతంగా ఆడుకునేవాళ్ళం, అంటే మనం క్యాలరీస్ని బాగా బర్న్ చేసేవాళ్ళం, అందువల్ల మనం వెయిట్ ఏం పెరిగే వాళ్ళం కాదు. ఇప్పుడు కొంచెం తిన్నా సరే అసలు కూర్చునే ఉంటున్నాం, జాబ్స్లో ఎప్పుడు కూర్చునే ఉంటున్నాం కాబట్టి వెయిట్ పెరుగుతూ ఉన్నాం. అంటే ఇక్కడ మన బాడీ తప్పేం లేదు, మనమే మన బాడీకి కావాల్సినంత సమయాన్ని ఇవ్వడం లేదు. రెగ్యులర్గా బాగా ఫుల్గా యోగా చేయండి, యోగా ప్రాక్టీసెస్ చేయండి, వాకింగ్ చేయండి, మీకు నచ్చిన ఎక్సర్సైజెస్ అలా చూస్ చేసుకోండి. అప్పుడు ఏమవుతుంది, బాడీలో ఉన్న క్యాలరీస్ని న్యాచురల్ వేలో కరిగిస్తూ వెళ్తే మజిల్ స్ట్రెంగ్త్ పెరుగుతుంది, మన ఆర్గాన్ యొక్క లైఫ్, సెల్ యొక్క ఆర్గాన్లో ఉండే సెల్ యొక్క లైఫ్ స్పాన్ పెరుగుతుంది. అప్పుడు మనం ఎంత ఏజ్ వచ్చినా సరే వీక్ అయిపోము, తొందరగా అనారోగ్య పాలు అవ్వడం అనేది జరగదు. అలా కాకుండా నేను తిండి తగ్గించేసి బరువు తగ్గిపోతాను అనుకుంటే బాడీకి రెగ్యులర్గా ఇచ్చే తిండి, నిద్ర ఇలాంటివి లేకపోతే బాడీ తొందరగా షెడ్కి వెళ్ళిపోతుంది. 2 minutes కొంచెం ఫ్రై చేసేసుకొని ఇక మనం సలాడ్ డైరెక్ట్గా చేసేసుకోవడమే. చాలా సింపుల్ ప్రాసెస్. ముందుగా కనుక ఫ్రై చేసి పెట్టుకున్నారు అంటే ఈజీగా అయిపోతుంది. ఇప్పుడు మనం సలాడ్ని ప్రిపేర్ చేసుకుందాం. ఇలా డ్రై రోస్ట్ చేసుకున్న మఖానాని యాడ్ చేసుకుందాం. ముందుగా నేను ఇప్పుడు ఒక పర్సన్కి సరిపడా చక్కగా సలాడ్ చేస్తున్నాను. తర్వాత ఇందులో ఆనియన్ అన్నీ ఇప్పుడు మనం డ్రై రోస్ట్ చేసిన మఖానా తప్ప మిగతా అన్నీ మనం రాగా తీసుకుంటాము, అది కూడా చాలా మంచిది. ఫుల్ ఆఫ్ ఫైబర్ వస్తుంది మనకు. మనము కీరా యాడ్ చేసుకుంటాం. కొంచెం టేస్ట్కి టమాటా, ఎవరు ఎంత తింటారో దాన్ని బట్టి టమాటా వేసుకుంటే సరిపోతుంది. నేను ముందుగా చెప్పినట్టు సన్ఫ్లవర్ సీడ్స్, తర్వాత పంకిన్ సీడ్స్, ఇవి రెగ్యులర్గా యూస్ చేస్తే చాలా చాలా మంచిది. ఈ మధ్య బయోటిన్ గమ్మీస్ అని చెప్పి వస్తున్నాయి. ఆ గమ్మీస్ దాకా కూడా పోనవసరం లేదు. మనం ఇలా రెండు డ్రై రోస్ట్ చేసి పౌడరు, ఈ పౌడరే మెయిన్ మనకు టేస్ట్ని ఇస్తుంది, బలాన్ని కూడా ఇస్తుంది. తర్వాత కొంచెం పెప్పర్ అండ్ సాల్ట్ని యాడ్ చేసుకుందాం. కొంచెం సాల్ట్ జస్ట్ టేస్ట్కి అంతే. తర్వాత పెప్పర్ని యాడ్ చేసుకుందాం టేస్ట్కి తగ్గట్టు. జస్ట్ ఒక 2 పెప్పర్ సీడ్స్ సరిపోతుంది. బాగా మిక్స్ చేసేసుకొని, అసలు ఎంత కలర్ఫుల్గా ఉందో చూడండి, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. బాగా మిక్స్ చేసుకుని ఫైనల్గా కర్డ్ యాడ్ చేసుకుందాం. ఇంట్లో చక్కగా కుండ పెరుగు, ఈ మీగడ కూడా చాలా చాలా మంచిది హెల్త్కి, మన స్కిన్ కేర్ లాగా బాగా ఉపయోగపడుతుంది. గట్ హెల్త్ బాగా ఉండడానికి ఈ కర్డ్ మనకి రెగ్యులర్గా మినిమము ఎవ్రీడే. మనం ఒకప్పుడు పెరుగు లేనిదే ముద్ద దిగదు అనేవాళ్ళు, ఇప్పుడు పెరుగు తింటే లావైపోతారేమో అని పెరుగే తినడం మానేస్తున్నారు. గట్ హెల్త్ బాగుండాలి, డైజెషన్ బాగుండాలి అంటే కర్డ్ కూడా చాలా ఇంపార్టెంట్. ఇలా అన్నీ మిక్స్ చేసుకొని ఫైనల్గా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే సరిపోతుంది. కొంచెం కొత్తిమీర మరియు పుదీనాలతో మనకు టేస్ట్ కోసం గార్నిష్ చేసుకున్నాము అంటే చాలా చాలా బాగుంటుంది. ఫైనల్గా నేను రెగ్యులర్గా ప్రతి ఫుడ్ ఐటెంలోనూ చాలా వరకు నువ్వులు యాడ్ చేసుకుంటాను. ఇవి కూడా డ్రై రోస్ట్ చేసిన నువ్వులు కొద్దిగా యాడ్ చేసేసాను. మనకు tasty and healthy makhana salad ready అయిపోయింది. ఇది డిన్నర్లో కానీ బ్రేక్ఫాస్ట్లో కానీ తింటూ ఉన్నామంటే మనకు బరువు తగ్గడానికి చాలా చాలా మంచిది. మైక్రోన్యూట్రియంట్స్ అన్నీ కూడా మనకు బాగా వస్తుంది. మంచి ప్రోటీన్ ఉండి తర్వాత మనకు హెల్దీగా బరువు తగ్గించే సలాడ్ రెడీ అయిపోయింది. ఇప్పుడు టేస్ట్ చేస్తాను, చెప్తాను చూడండి. రియల్లీ చాలా బాగుంటుంది. నేను రెగ్యులర్గా తీసుకునే చాలా చాలా మంచి సలాడ్స్లో ఇది కూడా ఒకటి. ఎంత టేస్టీగా ఉందంటే మీరు చేసుకొని తిని చెప్పండి, కమెంట్స్లో కావాలంటే రాయండి. మీరు రెగ్యులర్గా ఇలాంటివి తీసుకుంటూ ఉంటే ఈజీగా బరువు తగ్గడము, దాంతోపాటుగా బోన్ స్ట్రెంగ్త్ పెరగడం కూడా మనం బాగా చూడొచ్చు. చాలామంది మకానా రోజు మామూలుగా ఫ్రై చేసుకొని తిని తిని బోర్ కొడుతూ ఉంటుంది. కానీ వెంటనే మళ్ళీ మనకు డిన్నర్ ఆప్షన్కో లేదా లంచ్కో వేరే ఐటమ్స్ ఎత్తుక్కోవాల్సి వస్తుంది. అలా కాకుండా కంప్లీట్గా ఇలాంటి ఫుడ్డే కనుక అలవాటు చేసుకున్నాము అంటే డిన్నర్స్ చాలా చాలా ఈజీ అయిపోతుంది, తేలిగ్గా చేసుకోవచ్చు, తేలికగా డైజెషన్ కూడా అవుతుంది. సో ఈ సలాడ్ని మీరు కూడా తయారు చేసుకొని బరువు తగ్గే ప్రాసెస్లో యాడ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.